ఒకటి తప్పు చెప్తా కావచ్చు, అని అది వంద కరెక్ట్ చెప్తారు. ఆ బుక్కే ఫాలో అవ్వండి, ఓకేనా?
రైట్.
ఒకటి సార్, ఒక మూడు పేజీలు సార్ అన్నట్టు ఒక మూడు పేజీలు ప్రింట్ తీసి పెట్టుకోండి. వీలైతే నేను కూడా ప్రింట్ తీసి మీకు వేసే ఏర్పాటు చేస్తాను.
అవును.
రిటర్నింగ్ ఆఫీసర్ స్టేజ్ టూ ఏం విధులు అంటే మనం చేయాల్సింది.
కట్ట గింత వచ్చింది, కట్ట గింత వచ్చింది.
అవును.
ఇప్పుడు ఉంగరం ఇంత వచ్చింది, బొంగరం ఇంత వచ్చింది. ఆడు ఏం చేస్తాడు? ఆ ఉంగరం వాడు ఏం జరుగుతాయి అంటే మనం అది ఎట్లా ఉంటే ఇట్లా వచ్చేసేయాలి.
నీకు సర్టిఫికేట్ ఇస్తారు సార్.
ఒక్కరినే అలో చేస్తాం సార్ మేమైతే ఇక.
రిజల్ట్ డిక్లేర్ చేయగానే వార్డు మెంబర్ది మీకు సర్టిఫికేట్ ఇచ్చేది ఉంటుంది, ఫార్మాలిటీస్ ఉంటే నువ్వు లోపలికి రాని ఊరిలో పెట్టండి, లేకపోతే ఉప సర్పంచ్ ఎలక్షన్ ప్రాబ్లం లేదు.
ఇచ్చేసారు మీరు ఆ పోస్టర్లో మీరు పంపించినట్టుంది సార్ అది. వార్డు మెంబర్గా
అదే అదే గెలిచిన ఆయన లోపల.
అది చెయ్యొచ్చు అని అలా ఎలక్షన్ ఏజెంట్గా పెట్టుకుంటారు. ఒకరు సిక్ అయి ఉన్నారు అనుకుందాం, అప్పుడు వాళ్ళు ఈయన తిరగాలి, ప్రచారం చేయాలి, క్యాన్వసింగ్ చేయాలి, ఇంకోటి ఏ విధమైన చేయాల్సి ఉంటుందో ఆయన చేయలేకపోతే ఈయన పోతాడు అని పెట్టుకుంటారు ముందు జాగ్రత్తగా. లేకుంటే ఇద్దరు చేయొచ్చు అని పెట్టుకుంటారు. కానీ అది ఇప్పుడు అవసరం ఎక్కువ ఉండదు, ఇక ఇవాళ ఐదు గంటలకు క్లోజ్ అవుతుంది కాబట్టి
క్యాండిడేట్.
అక్కడ ఏజెంట్లకు కానీ అక్కడ పోలింగ్ సిబ్బందికి కానీ మీరు ఇచ్చి ఇవ్వడం కాదు, ఇచ్చిన తర్వాత అది ఇక్కడ జేబులో పెట్టుకుంటారు. అది అది కాదు, ఇక్కడ పిన్ను పెట్టా దీనికి పెట్టుకునేటట్టు కనబడేటట్టు ఉండాలి అనేది మీరు ఎన్షూర్ చేసుకోండి. చాలా సందర్భాలు ఇప్పుడు వచ్చిన కాంప్లైంట్ ఏంటంటే జనరల్ అబ్జర్వర్ గారు జనరల్గా ఎక్కడ చూసినా కానీ కనబడేది ఏంటంటే పోలింగ్ సిబ్బందా కాదా అనేది ఎట్లా ఎన్షూర్ చేసుకుంటారు, వీళ్ళు ఏజెంటా కాదా అని ఎట్లా ఎన్షూర్ చేసుకుంటారు. ఒకటి మనం ఐడి కార్డు ఉంటే అది ఉంటుంది.
వాళ్ళు ఇచ్చింది కదా సార్ ఆర్ఓస్. ఇప్పుడు కొన్ని విలేజ్లలో అసలు అసలు ఇష్యూ లేదు సార్ అది. వాళ్ళు ఫామ్స్ కానీ ఐడి
ఇప్పుడు ఇప్పుడు ఎలక్షన్ ఏజెంట్తో పని కూడా లేదు, అయిపోయింది. ఓకే, నమస్తే. నా పేరు శివాజీ, MPDO ఆర్మూర్. మన గ్రామ పంచాయతీ ఎన్నికలు రెండు వేల ఇరవై ఐదు మన ఆర్మూర్ మండలము మూడో విడతలో ఉన్నది. రేపు రేపు మనకు డిస్ట్రిబ్యూషన్ ఉంటుంది, ఎల్లుండి మనకు పోలింగ్ జరుగుతుంది ఇక్కడ. కాబట్టి అన్ని ఏర్పాట్లను మనము గ్రామాలలో పోలింగ్ స్టేషన్లు, ఇక్కడ పోలింగ్ సిబ్బంది ఐదు వందల యాభై మంది, దాదాపుగా ఐదు వందల యాభై మంది పోలింగ్ సిబ్బంది, పీఓలు, ఓపీఓలు, ఆర్ఓలు, మనకు మైక్రో అబ్జర్వర్స్ అందరూ, పోలీస్ సిబ్బంది అందరూ కలిసి దాదాపు ఐదు వందల యాభై మంది సిబ్బంది ఉన్నారు, అలాట్ కాబడ్డారు. వాళ్ళందరికీ కూడా రేపు ఇక్కడ పోలింగ్ మెటీరియల్ ఇచ్చి బస్సుల ద్వారా పోలింగ్ స్టేషన్లకు పంపడం జరుగుతుంది. ఆ తర్వాత ఎల్లుండి ఏడో తారీఖు నాడు పోలింగ్ ఉదయం ఏడు గంటలకు ప్రారంభమవుతుంది, ఒంటి గంటకు ముగుస్తుంది, రెండు గంటలకు కౌంటింగ్ ప్రారంభమవుతుంది. పోలింగ్కు కౌంటింగ్కు అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది.
అన్ని రకాల ఏర్పాట్లను మేము కంప్లీట్ చేయడం జరిగింది. పోతే ఈరోజు ఐదు గంటలకు అంటే మనకు పోలింగ్ ముగిసే సమయానికంటే నలభై నాలుగు గంటల ముందు మనకు ప్రచారం అనేది ముగించాలి. ఈరోజు ఐదు గంటలతో సాయంత్రం ఐదు గంటలతో ప్రచారం ముగిస్తుంది కాబట్టి అందరూ కూడా పోటీ చేసే అభ్యర్థులు అందరూ కూడా సహకరించాలని కోరుతున్నాము. పోతే గ్రామాలలో ఓటర్ స్లిప్స్ అన్నీ కూడా పంపిణీ చేయడం జరిగింది. అందరూ కూడా ఓటు హక్కును వినియోగించుకోవాలని కోరుతున్నాం. ప్రతి ఒక్క ఓటరు అందరూ తమ ఓటు హక్కును నిర్భయంగా స్వేచ్ఛగా ఓటు హక్కు వినియోగించుకొని అందరూ ముందుకు రావాలని కోరుతున్నాము. వచ్చేటప్పుడు ఓటింగ్కి వచ్చేటప్పుడు ఓటర్ స్లిప్తో పాటు పద్దెనిమిది రకాల డాక్యుమెంట్లు ఉంటాయి. Aadhaar card, driving licence, bank account, passport, job card ఇట్లాంటివన్నీ కూడా ఏదన్నా ఒక కార్డు తీసుకొని రావాల్సి ఉంటుంది. ఈ విధంగా అన్ని ఏర్పాట్లను ఆర్మూర్ మండలంలో చేయడం జరిగింది. ఈ ఎన్నికలు గ్రామ పంచాయతీ ఎన్నికలు, సర్పంచ్, వార్డు సభ్యుల ఎన్నికలు ఆర్మూర్ మండలంలో విజయవంతం కావాలని కోరుతూ అందరూ సహకరించాలని కోరుతూ ధన్యవాదాలు.